కలిపురుషుణ్ణి అంతం చేయడానికి బయలుదేరిన కల్కి ముందుగా తన పుట్టిన శంభల నగరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అందరూ బ్రహ్మరథ పట్టారు. అక్కడ అందరూ తన తేజస్సును చూసి మనల్ని కాపాడడానికి లోకనాథుడు పుడతాడన్నది పగటికల కాదు, నిజమే అని నమ్మకం పెరిగింది. కల్కి శంభలకు చేరుకున్నాడు అని తెలిసిన ఆ రాజ్యపు రాజు కల్కిని ప్రత్యక్షంగా చూడడానికి వచ్చాడు. అతడి పేరు విషకాయువులు. కల్కి తన సోదరులు కవి, ప్రజ్ఞ, సముద్రాలతో పాటు చెరో కుర్చీపైన కూర్చొని ఉన్న దృశ్యం విషకాయువుడికి శ్రీ మహావిష్ణువు, ఇంద్రుడు, అగ్ని, వాయుదేవులతో కలిసి కూర్చున్నట్టుగా కనిపించింది. అతను నేరుగా కల్కి ముందు సాష్టాంగపడి, నా రాజ్యం, నా ప్రజలు ఇక నీకు తోడుగా నిలుస్తారు. కలిపురుషుణ్ణి అంతం చేయడంలో నా పూర్తి మద్దతు నీకే అని తన యావత్తు సైన్యాన్ని కల్కికి అప్పగించాడు. ఇంతలో మరుసటి రోజు శివుడు వరంగా ఇచ్చిన సర్వజ్ఞ అనే చిలుక కల్కి ముందుకు వచ్చి వాలింది. కల్కి సర్వజ్ఞని చూసి, సర్వజ్ఞ, ఎప్పుడు ప్రపంచమంతా ఎగురుతూ ఎన్నో విషయాలు తెలుసుకుంటున్న నీకు ఈ మధ్య బాగా వింతగా కనిపించిన విషయం గురించి నాకు చెప్పు అన్నాడు. దానికి చిలుక, నేను ఈ మధ్యనే ఓ వింత సంఘటన చూశాను. దాని గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను కొన్ని రోజుల ముందు సింహల అనే రాజ్యానికి వెళ్ళా. దానిని పాలించే రాజు బృహద్రథుడు. ఆ రాజుకు ఒక కుమార్తె ఉంది. ఆమె ఈ భూలోకంలోనే అతి సౌందర్యవతి. ఆమె పేరే పద్మావతి. ఆమె కోసం ఆ రాజు ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. ఆ స్వయంవరానికి 36 మంది రాజులు వచ్చారు. స్వయంవరం రోజు మహారాజులందరూ కూర్చొని ఉన్న పెద్ద మండపానికి ముస్తాబా అయిన పద్మావతి ప్రవేశించింది. అతిలోక సుందరైన ఆమె అందానికి ఆ రాజులందరికీ కామోద్రేకం కలిగింది. ఆమెని అలా కామోవాంఛనతో చూసిన ప్రతి రాజు అక్కడికక్కడే వాళ్ళ పురుష అవయవాలన్నీ స్త్రీ అవయవాలుగా మారి ఆడవాళ్ళగా శరీరం మారిపోయింది. ఇప్పటికీ ఆ రాజులంతా స్త్రీలుగానే ఉన్నారు. వాళ్ళ దురదృష్టానికి వాళ్ళు కుమిలిపోతున్నారు. అందుకనే ఆమెను పెళ్లి చేసుకోవడానికి, కనీసం ఆమెను చూడడానికి కూడా ఏ ఒక్కరూ సాహసం చేయలేదు. కానీ నీవు మహాశివుని వరం పొందావు. నీవు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమని ఈ రాజ్యంలో ప్రజలందరూ నమ్ముతున్నారు. నా దృష్టిలో నీవే ఆమెకు సరైన వరుడివి. నీవు ఆమెను వివాహం ఆడు అని చెప్పింది. వెంటనే కల్కి సింహల రాజ్యానికి చేరుకుని అక్కడ రాజు అయిన బృహద్రుడితో, మీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను అని అడిగాడు. ఆ రాజు తన కుమార్తెను పిలిపించాడు. అందరూ కల్కి పద్మావతిని చూడగానే ఖచ్చితంగా స్త్రీగా మారిపోతాడు అని అనుకుంటున్నారు. ఇంతలో కల్కిని చూసిన పద్మావతికి అతను మానవుడిలా కాకుండా శ్రీ మహావిష్ణువులా కనిపించాడు. ఆ నిమిషంలోనే ఆమె వెంటనే అతనితో ప్రేమలో పడిపోయింది. ఎందుకంటే పద్మావతి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం. వీరిద్దరికీ వివాహం జరిగింది. సింహల దేశానికి కల్కి రాజు అయ్యాడు. ఆ రాజుకి సైన్యం అంతా కల్కిదే. వీరికి వివాహం అయిన మరుక్షణంలోనే స్త్రీలుగా మారిన 36 మంది రాజులు మరలా పురుషులుగా మారారు.
దానికి కారణం కల్కి అని తెలుసుకొని అతన్ని దైవ సంఘుటిగా భావించి ఆ 36 మంది రాజులు వాళ్ళ సైన్యం అంతటినీ కల్కికి బహుమానంగా ఇచ్చారు. ఈ వివాహంతో కల్కి తెలియకుండానే కలిపురుషుణ్ణి ఎదిరించగల సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. ఆ తర్వాత ఋషులు మునులు ఆశీర్వాదం పొందడానికి కల్కి గంగానది తీరం చేరుకున్నాడు. కల్కి గంగలో మునిగి పైకి లేచి చూసేసరికి ఎదురుగా ఒడ్డుపైన ఇద్దరు ఋషులు కనిపించారు. వాళ్ళ ముఖంలో ఎంతో తేజస్సు ఉట్టుపడుతుంది. కల్కి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మహానుభావులారా, మీరు సాధారణ మనుషులు కాదని నాకు అర్థమవుతుంది. మీరెవరో నాకు చెప్పండి అని అడిగాడు. వారిలో మొదటి వ్యక్తి కల్కి, నా పేరు మరు, నేను సూర్యవంశానికి చెందిన వాడిని. నేను సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కుమారుడైన లవకుశలలో కుశుని వంశానికి చెందిన 22వ తరం వాడిని అని అన్నాడు. రెండో వ్యక్తి తనను పరిచయం చేసుకుంటూ, మహానుభావ, నా పేరు దేవాపి. నేను చంద్రవంశానికి చెందిన ప్రతీప మహారాజు కుమారుణ్ణి. ద్వాపరయుగ ఆరంభం సమయంలోనూ నేను నా తమ్ముడైన శాంతనుడికి సింహాసనం త్యాగం చేయడం కోసం అప్పుడే హిమాలయాలకు వచ్చి ఇక్కడే ఉండిపోయాను అని అన్నాడు. మహాభారతానికి చెందిన ఇద్దరు మహానుభావులను కలుసుకున్నందుకు కల్కి ఎంతో సంతోషపడ్డాడు. వీరిద్దరూ కలిపురుషుడితో పోరాడడానికి కల్కికి తోడుగా ఉంటాం అని ప్రమాణం చేశారు. దానికి కల్కి, మహానుభావులారా, మీరు చెప్పే సమయానికి దిగి రావాల్సిన సమయం ఆసన్నమైంది. దుష్టశక్తితో యుద్ధానికి సిద్ధమవ్వాల్సిన గడియ రానే వచ్చింది. మీరిద్దరూ ఆయుధం పట్టండి, ధర్మాన్ని పునరుస్థాపిద్దాం అని చెప్పి అక్కడ నుండి బయలుదేరారు. ప్రస్తుతం కల్కికి అపారమైన ఆధునిక సైన్యం, ఆయుధాలు లభించాయి. ఆ కాలంలో కలిపురుషుడు విశాసనపురంలో నివసించేవాడు. కల్కికి అపారమైన సైన్యం చేకూరిందన్న విషయం తెలుసుకున్న కలిపురుషుడు అతని మద్దతుదారులైన జీన, బార్బర, కాంబోజ మొదలైన జాలి, దయ, కరుణ అనేవి తెలియని రాజులను వాళ్ళ సైన్యాలను తనకు మద్దతుగా తెచ్చుకున్నాడు. వాళ్ళ సైన్యాన్ని విశాసనపురానికి రప్పించాడు. కలిపురుషుడు చక్రవర్తిగా ఉన్న రాజ్యాలన్నిటిలోనూ ప్రకృతి వైద్య సిద్ధాంతాలను పాటిస్తారు. అక్కడ రాజ్యంలో వివాహాలుండవు. వివాహం ఒకటి ఉంటుంది అన్న విషయం కూడా వారికి తెలియదు. శారీరక సుఖాలను అనుభవించడమే స్వర్గం, అలా అనుభవించకపోతే నరకం అనే సిద్ధాంతాన్ని వారు బాగా నమ్ముతారు. పాపం పుణ్యం అనేది లేనే లేదని, అందరూ సమానం అనే రక్త సంబంధం అనేదే ఉండదని, వావి వరసలు లేకుండా విచ్చలవిడిగా వారు బ్రతుకుతుంటారు. అక్కడ సనాతన ధర్మం, ఆచార్య వ్యవహారాలు అనేవి పూర్తిగా మట్టుమాయమైపోయాయి. అందరూ ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. విశాసనపురం పొలిమేరలో కలిపురుషుడికి మద్దతునిచ్చిన రాజ్యాల సైన్యం కల్కి కోసం ఎదురు చూస్తుంది. ఆ సైన్యాలకి మొదటి వరుసలో కీటకి రాజ్యానికి రాజైన జీన సైన్యం, ఇంకా పులింద రాజ్యంకి రాజు అయిన బార్బర సైన్యం వేల సంఖ్యలో నిల్చొని ఉన్నారు. ఇదంతా కలిపురుషుడు విశాసనపురంలోనే మేఘాలంత ఎత్తైన తన కోటపై నుండి చూస్తున్నాడు. ఇంత కల్కి సైన్యం మొత్తం కలిపురుషుడి సైన్యానికి ఎదురుగా వచ్చి నిలిచింది. చూసిన కలిపురుషుడు తన సైన్యంలో సగం కూడా కల్కి సైన్యం లేదని, విజయం తనదేనని భావించాడు. కలిపురుషుడి ఆజ్ఞతో జీనా బార్బర సైన్యం కల్కి సైన్యం మీదకి ఆవేశంగా దూకారు. రెండు సైన్యాల మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. కానీ కలిపురుషుడికి తెలియని విషయం ఏంటంటే కల్కి బలం ముందు జీనా చాలా చిన్నవాడని. దాంతో కల్కి ఒక బేటుతో జీనా తలని నరికేశాడు. అది తేరుకునే లోపే బార్బారుణ్ణి కల్కి పైనుండి కిందకి నిలువుగా నరికేశాడు. అది చూసిన జీనా మరియు బార్బర్ సైన్యం మొత్తం వెనక్కి తిరిగి చూడకుండా ప్రాణభయంతో పారిపోతున్నారు. కానీ కల్కి సైన్యం వాళ్ళని ఏమాత్రం క్షమించకుండా తరిమి తరిమి చంపుతున్నారు. ఆ సైన్యం వెంటనే వాళ్ళు కట్టుకున్న పంచెలను ఇప్పి వాటిని చీరలుగా కట్టి, మహానుభావ, మమ్మల్ని క్షమించండి, మేము మగవాళ్ళం కాదు ఆడవాళ్ళం అని, దయచేసి మాకు ప్రాణభిక్ష పెట్టండి అని వేడుకుంటున్నారు. కల్కి ఆజ్ఞతో అలా వేడుకుంటున్న అందరినీ చంపకుండా వదిలి యుద్ధ సైనికుల్ని బంధించారు. ఆ మొదటి విజయాన్ని చూసిన కల్కి సైనికుల్లో ఆనందోత్సాహం మొదలైంది. మొదటి విజయమే ఇలా ఉంటే అతి త్వరలో కలిపురుషుడు మిగిలిన రాజ్యాల సైన్యం అంతటిని సునాయాసంగా ఓడించవచ్చు అని అనుకున్నారు. కానీ ఇంతలో ఒక పెద్ద మాయామేఘం కల్కి సైన్యం చుట్టూ అలుముకుంది. ఎదురుగా చూస్తే రెండు పెద్ద సింహాలు ఒక రథంని లాక్కొని వస్తున్నాయి. ఆ రథంపై వెనుక ఒక పెద్ద ఏనుగంత గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ వస్తుంది. ఆ రథంతో పాటు వేలాది సైన్యం వస్తున్నారు. అది చూసి దేవాపి కల్కితో, కల్కి ఆ రథం మీద ఉన్న స్త్రీ పేరు మాయాదేవి. ఆమె మాయ ప్రభావం అనంతం. ఆమెతో యుద్ధం ఎవరూ చేయలేరు. ఎందుకంటే ఎవరైనా ఆమె కళ్ళల్లోకి చూస్తే వారి జీవితకాలంలో ఉన్న భయాలన్నీ ఒక్కసారిగా తమ కళ్ళ ముందు కనిపించి అది తట్టుకోలేక వాళ్ళకి వాళ్ళే చంపుకుంటారు, లేదా వారి పక్కనున్న వారిని చంపేస్తారు. కాబట్టి ఆమెతో యుద్ధం చేయాలంటే ఆమె కళ్ళల్లోకి చూడకూడదు అని చెప్పాడు. కల్కి ఆజ్ఞ పైన ఎవ్వరూ ఆమె కళ్ళల్లోకి చూడకున్నా యుద్ధం చేస్తున్నారు. కానీ ఆమె మాయా ప్రభావం వల్ల కొంతమంది ఆమె కళ్ళల్లోకి చూసి పిచ్చి వాళ్ళయ్యి వారిలో వారే చంపుకుంటున్నారు. ఇక లాభం లేదని కల్కి తన గుర్రం పైన మాయాదేవి మీదకి యుద్ధానికి వెళ్ళబోతుంటే ఆ ఏనుగంత సైజులో ఉన్న గ్రద్ద ఒక్కసారిగా కల్కి ముందుకు వచ్చి ఆగింది. అది తన రెక్కలతో విసురుతుంటే కల్కి ఆ శక్తిని తట్టుకోలేకపోతున్నాడు. ఆ గ్రద్ద కల్కిని ఒక చిన్న పాము పిల్ల పట్టుకొని అటూ ఇటూ విసిరినట్టు విసిరేస్తుంది. దాని రెక్కల నుండి వచ్చే గాలికి ఆ ప్రదేశమంతా దుమ్ముతో నిండిపోయి ఏమీ కనబడటం లేదు. కల్కి దాని శక్తిని భరించలేక తన గుర్రం పైన అక్కడి నుండి వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న కొండపైకి పారిపోతున్నాడు. ఆ దుమ్ములో కల్కి గాని ఆ గ్రద్ద గాని కనిపించడం లేదు.
కల్కి పారిపోయాడు. ఇక విజయం మనదే అని కలిపురుషుడి సైన్యం అనుకుంటుంది. కల్కి సైన్యం ఒక్కసారిగా నీరసించిపోయింది. అతడిని నమ్ముకొని వస్తే ఇలా వదిలిపోతున్నాడు ఏంటి అని బాధపడ్డారు. ఇంతలో ఆ దుమ్ము నుండి ఒక పెద్ద శబ్దం వినిపించింది. అది ఆ గ్రద్ద అరుపు. అది గట్టిగా అరుచుకుంటూ ఆ దుమ్ములో నుండి బయటకు వచ్చి అందరికీ కనిపించింది. కానీ ఆ గ్రద్దపై నుండి దాన్ని నడుపుతుంది ఎవరో తెలుసా? శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన కల్కి. కల్కి గుర్రం పైన పారిపోయింది. ఆ కొండపైకి ఎక్కి అక్కడ నుండి గ్రద్ద మీదకి దూకి దానిని అదుపులోకి తీసుకోవడానికి. కల్కి అలా గ్రద్ద పైన వస్తున్న దృశ్యం చూసిన కలిపురుషుడి సైన్యానికి పంచెలు తడిసిపోతున్నాయి. అలా కల్కిని చూసిన అతని సైన్యానికి ఉత్సాహం 100 రెట్లు పెరిగి శత్రువు సైన్యాన్ని నరుక్కుంటూ పోతున్నారు. కల్కిని అలా గ్రద్దపైన చూసిన మాయాదేవి కళ్ళకు కల్కి ఒక మరణంలా కనిపించాడు. వెంటనే ఆమె పక్క నుండి తన రథం పైన ప్రాణభయంతో వెనక్కి చూడకుండా పారిపోయింది. వెంటనే కలిపురుషుడు పూర్తి సైన్యాన్ని యుద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. కల్కి ఆ గ్రద్దపై నుండే తన ఆయుధాలతో కింద సైన్యంపై దాడి చేస్తూ శత్రు సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. ఇంతలో గాలిలో ఎగురుతున్న కల్కికి ఎదురుగా పెద్ద పెద్ద గబ్బిలాలతో గాలిలో లాగబడుతున్న రథం కనిపించింది. దాన్ని నడుపుతుంది కలిపురుషుడు. వీరిద్దరి మధ్య హోరాహోరుగా గాలిలో ఆయుధాలు యుద్ధం జరుగుతుంది. ఇద్దరూ శక్తివంతులే. ఎవ్వరూ గెలవడం లేదు, ఎవ్వరూ తగ్గడం లేదు. ఇక చివరిగా విసిగిపోయి గాలిలో ఒక పక్క ఏనుగంత గ్రద్ద పైన కల్కి, మరో పక్క పెద్ద పెద్ద గబ్బిలాలతో కలిపురుషుడు ఉన్నారు. ఒక్కసారిగా ఇద్దరూ అరుచుకుంటూ ఒకరి మీదకి ఒకరు ఎగురుకుంటూ వచ్చి గట్టిగా ఢీకొన్నారు. ఆ దెబ్బకి కల్కి ఎగురుతున్న గ్రద్ద కింద పడి చనిపోయింది. కలిపురుషుడి రథం 100 ముక్కలైంది. కలి, కల్కి ఇద్దరు నేల మీద పడ్డారు. ఇద్దరు మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఆలస్యం అపాచమో గాని ఎప్పటికైనా చెడు మీద మంచి గెలవాల్సిందే, చెడు ఓడిపోవాల్సిందే. ఆ యుద్ధంలో చివరి దెబ్బ కల్కి గాలిలో ఎగిరి తన చేతిలో ఉన్న ఆయుధంతో కలిపురుషుడు తలపైన గట్టిగా మోరాడు. దానితో కలిపురుషుడు తల నుజ్జు నుజ్జు అయిపోయింది. కలిపురుషుడి సైన్యాన్ని ఏ ఒక్కరిని మిగల్చకుండా ప్రతి ఒక్కరిని కల్కి చంపేశాడు. విశాసనపురంలో తన జెండా పాతి విజయానికేతనాన్ని కల్కి ఎగరవేశాడు. అందరూ ఆనందోత్సవాలతో సంబరం చేసుకుంటుంటే అప్పుడే అక్కడికి ఒక మహోన్నత వ్యక్తి వచ్చాడు. అతడు కల్కి దగ్గరికి వచ్చి, మహానుభావ, ఎన్నో వేల సంవత్సరాలుగా నేను మీ కోసం ఎదురు చూస్తున్నాను. నా పేరు కృత అని పరిచయం చేసుకున్నాడు. కలి అంతం ఈ రోజే జరిగింది కాబట్టి ఈ లోకానికి కలి ప్రభావం వీడింది. మీరు అనుమతి ఇస్తే నేను సరికొత్త యుగాన్ని ఈ రోజే ప్రారంభిస్తాను. ఈ యుగం పేరు కృతయుగం. ఈ కలియుగంలో ధర్మాన్ని వదిలేసిన ప్రతి ఒక్కరూ ఈ రోజు నీ చేతుల్లో చచ్చారు. ఇప్పుడు ఈ భూమి మీద ఒక్క అధర్మపరుడు కూడా లేరు. అందరూ ధర్మవంతులే ఉన్నారు. ఈ కృతయుగం అంతా ఎంతో ప్రశాంతంగా, ధర్మంగా, నీతిగా ఉంటుంది. అంతా మీ దయ అని చెప్పి కల్కి ఆజ్ఞతో అతను కృతయుగాన్ని ప్రారంభించాడు. ఇలా శ్రీ మహావిష్ణువు 10వ అవతారం కల్కి అవతారం పూర్తయింది.